ఓం నమో వెంకటేశాయ. నేను చూపేట flat video డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి టోటల్ ఎలివేషన్ చూసుకోవచ్చు. ఈయన పెయింట్ మేస్త్రి చాలా బాగా నీట్గా వర్క్ చేస్తూ ఉంటారు. మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మా వీడియోకి మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి. ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది, ఇదైతే చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది ఈ ఫ్లాట్. ఇది వచ్చేసరికి ఎలివేషన్. ఆయన పెయింట్ మేస్త్రి చాలా బాగా చేస్తాడు వర్క్, మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి. చూడండి, ఈ ఫ్లాట్ మొత్తం ఆయనే చేసిండు. ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మం ఇది. దీనికి ఫ్లాట్కి టోటల్ హాల్ ఇదంతా. దీనికి రెండు ఎంట్రీలు ఉంటాయి, లోపల రానిక టూ సైడ్ ఎంట్రీలు. పెద్ద ఫ్లాట్ కనుక రెండు గుమ్మాలు ఉంటాయి ఏ ఫ్లాట్ అయినా సరే. ఇది వచ్చేసరికి కిచెన్లో ఆర్చ్, అది వుడ్లో చేయించారు. ఇది వచ్చేసరికి టీవీ స్టాండు, టీవీ చూసేదానికి చాలా దూరంకి వెళ్ళి చూసేటందుకు బాగుంటుంది. అదైతే డిస్టర్బెన్స్. మొత్తం హాల్ ఇదంతా. హాల్లో ఇటు సైడు ఇటు సైడు బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మధ్యలో టీవీ ఉంటుంది. ఈ డోర్లు ఇంకా బిగించలేదు, పాలిష్ డోర్ అవి టేకులో ఉంటాయి. ఇది వచ్చేసరికి సీలింగ్ పిఓపి చాలా బాగుంది అది. మరి చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి చూస్తే ఫ్లాట్ అనేది ఇట్లా ఉంటుంది. ఫ్లాటు పెద్దది ఫ్లాట్ అయితే. టైల్స్ చూసుకోండి, చాలా నీట్గా ఉన్నాయి, పెద్ద పెద్ద టైల్స్ అవి. సూపర్ ఫ్లాట్, వెంటిలేషన్ గాలి బాగుంది. మనకు కావాల్సింది ఫస్ట్ మెయిన్ వెంటిలేషన్ గాలి. చూడండి, పిఓపి అనేది చాలా బాగుంది. డోర్స్ కిటికీలు చాలా బాగా ఉన్నాయి, హైట్లో ఎక్కువ ఇచ్చిండు. చూడండి, మస్తు అనిపిస్తుంది ఫ్లాట్ అయితే. ఇది కిచెన్ ఆర్చ్, ఇది కిచెన్ ఆర్చ్ చూసుకోండి, వుడ్లో చేయించారు, సూపర్ అదైతే. పక్కనే డైనింగ్ హాల్ వేసుకోవచ్చు ఇక్కడ, పక్కనే పూజ రూమ్ కూడా ఉంటుంది, దీంట్లో కిచెన్ ఉంటుంది. ఇది చూడండి, డైనింగ్ వేసుకోవచ్చు ఇక్కడ. డైనింగ్లో పిఓపి చూసుకోండి, కలర్స్ అనేవి లైట్గా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ చూసుకోండి, ప్లాట్ఫారం ఇది. కిచెన్లో వెంటిలేషన్ కిటికీలు రెండు ఇచ్చిండు, బాగున్నాయి. ఎగ్జిట్ ఫ్యాన్కు ఒక హోల్ ఇచ్చిండు. ఇది వచ్చేసరికి కిచెన్ సింక్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇది టోటల్. దీంట్లో సెల్ఫ్లు చూసుకోండి, ఈ విధంగా ఇచ్చారు. పైన వచ్చేసరికి లో రూఫ్ ఒకటి వస్తుంది. మరి చూడండి, మొత్తం కిచెన్ సెల్ఫ్లు చిన్న సైజులో ఉంటాయి. ఇది లో రూఫ్, ఇది లో రూఫ్ కనపడకుండా ఈ విధంగా వుడ్ వేయించండి, డోర్స్ కనిపించదు లో రూఫ్, అందులో సామాన్లు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి డైనింగ్ వేసుకోవచ్చు ఇక్కడ. చూడండి, కిచెన్లో ఇక్కడ సామాన్లు వేసుకోవచ్చు. ఈ ర్యాంకులో ఆర్చ్లో ర్యాంక్స్ ఉంటాయి కింద కిచెన్ సంబంధించినవి, దీంట్లో ఉంటాయి అవి.
ఇక్కడ నుంచి మెయిన్ డోర్ అది చూసుకోవచ్చు. మళ్ళీ చూసుకోవచ్చు, సింక్ ఇంత సైజులో పెట్టుకోవాలి పెద్దదిగా. ఇది వచ్చేసరికి పూజా రూమ్. పూజా రూమ్లో చాలా బాగుంటుంది ఇదైతే. పూజా రూమ్లో కూడా వుడ్ వర్క్ చేయించారు. ఇది రాధాకృష్ణుడు అనుకుంటా. చూడండి, ఇందులో లైట్ వెలుగుతుంది. లైట్ వెలిగితే చాలా బాగుంటుంది. ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు, వుడ్లో వేయించుకుర్రు. అటు సైడ్ ఇటు సైడ్ దేవుని ఫోటోలు పెట్టుకోవచ్చు. ఇంకా లైట్స్ ఇవ్వలేదు, లైట్స్ వస్తాయి. దీనికి కూడా ఒక వెంటిలేషన్ ఉంది, కిటికీ. ఇటు పక్క సామాన్లు పెట్టుకోవచ్చు పూజకు సంబంధించినవి. ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఇటు పక్క ఉంటుంది. ఇటు పక్క చూసుకోండి, కిటికీ ఇచ్చిండు, అటు పక్క కిటికీ ఇచ్చిండు. ఫ్లాట్ అయితే చాలా మంచిగా ఉంది, పెద్ద సైజులో ఉంటుంది ఇదైతే. ఇది వచ్చేసరికి master bedroom. Master bedroom door చూడండి ఏ విధంగా ఉంది, బాగుంది డోర్ అయితే. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు చూడండి, వెంటిలేషన్ చూడండి, వెంటిలేషన్ సూపర్ వస్తుంది. సూర్యుడు కిరణాలు ఇంట్లో పడుతున్నాయి. పిఓపి చూసుకోండి, చాలా బాగుంది. ఇటు పక్క వస్తే బాత్రూమ్ ఉంటుంది. దీనికి బాత్రూంలో కూడా వెంటిలేషన్ వస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే ఫ్లాట్ ఈ విధంగా ఉంటుంది, పెద్ద సైజులో ఉంది ఇదైతే ఫ్లాటు. వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది ఫ్లాట్కి. మాకు లైక్ ఖచ్చితంగా చేయాలి మీరు. వెంటిలేషన్ చూడండి, ఇది Asian colours, Berger colours use చేసిర్రు వీళ్ళైతే. బర్జర్ పెయింట్ వాడండి, చాలా బాగుంటుంది, షైనింగ్ వస్తుంది. బర్జర్ లప్పం వాడండి, గోడలు అనేది లెవెల్గా వస్తాయి. కిటికీ వెంటిలేషన్ చూడండి, చాలా బాగుంది. మళ్ళొకసారి చూసుకోవచ్చు ఫ్లాట్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే బాగుంది సైజులో. ఈ టోటల్ హాల్ పెద్దది, చాలా బాగా నాకు నచ్చింది నాకైతే. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ చూసుకోవచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. దీనికి కార్ పార్కింగ్లోకి వెళ్ళి ఇందులోకి రావచ్చు. దీనికి కిరాయి కూడా ఇచ్చుకోవచ్చు. ఈ రూమ్ అయితే సింగిల్ రూమ్ కిరాయికి ఇచ్చుకోవచ్చు. మా వర్క్ నడుస్తూ ఉంది, పెయింటింగ్ ఇంకా ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. దీని సీలింగ్ చూసుకోండి, ఇదైతే సూపర్ ఉంటుంది సీలింగు. దీనికి అక్కడక్కడ కలర్లు వేసుకోండి, బార్డర్లు అవి బాగుంటుంది ఇదైతే ఈ రూమ్కి, పిల్లల బెడ్రూమ్ కనుక. ఇది వచ్చేసరికి బాత్రూమ్ ఇట్స్ పక్క ఉంటుంది దీనికి. ఈ బాత్రూమ్ కూడా చాలా బాగుంది ఇదైతే. ఇంకా రెక్కలు అనేటివి ఫిట్టింగ్ కాలేదు, అందులో ఉన్నాయి కిటికీ రెక్కలు అవన్నీ తలుపులు. మీరు బాత్రూమ్కి వాటర్ ప్రూఫ్ డోర్ ఇట్లా ఉంటుంది, అది ఫిట్ చేసుకోవచ్చు మీరు.
చూడండి, ఇక్కడ నుంచి ఈ కార్ పార్కింగ్లోకి వెళ్ళి ఈ ఫ్లాట్కు రావచ్చు, ఈ రూమ్లోకు. మరి పిఓపి అయితే నాకు నచ్చింది, కలర్ కూడా చాలా బాగున్నాయి. పాలిష్ చూసుకోండి, సూపర్ అనిపిస్తుంది, మెరుస్తూ ఉంది డోర్స్ అనేటివి. కార్ పార్కింగ్ టైల్ చూసుకోండి, చాలా బాగుంది. ఇదైతే డిజైన్ డిజైన్ ఉంది, బార్డర్ బార్డర్ ఉంది, టైల్స్ బాగున్నాయి ఇవైతే. దీనికి రెండు గేట్లు ఇచ్చిండు, ఇటు పక్క గేట్ అటు పక్క గేటు. కార్ ఇటు పక్క పెట్టుకున్నా కూడా అటు గేట్లోకి వెళ్ళి రావచ్చు ఇంట్లోకి. పెద్ద కార్ పట్టదు, చిన్నదైతే పడుతుంది. మీరు చూసుకోవచ్చు, వాటర్ లైన్స్ ఇవన్నీ 4 ఉన్నాయి. ఇక్కడే సంపు ఉంటుంది, దీనికి బోర్ ఉండదు ఫ్లాట్కి. అటు చూడండి గేట్ ఇది. ఇక్కడ ఇంకో బాత్రూమ్ ఇచ్చాడు, గెస్ట్ బాత్రూమ్ అది. చూడండి, ఇక్కడ వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవచ్చు. ఈ బాత్రూమ్ అవసరం లేదనుకుంటే స్టోర్ రూమ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, కిటికీ మెరుస్తూ ఉంది. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇదంతా టోటల్ వెలివేషన్ ఈ విధంగా ఉంటుంది, ముందర ఉంటుంది స్టేట్ వెలివేషన్ ఇది. దీనికి 2 సార్లు వస్తాయి వెలివేషన్లు, గల్లీలో ఒకటి వస్తుంది, ఇటు ఒకటి వస్తుంది. వర్క్ నడుస్తూ ఉంది ఇంకా. మా వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, అలా సార్ సబ్స్క్రైబర్ చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయాలి మీరు. జై శ్రీరామ్.